అందరికీ నమస్కారము. కార్తీక దర్శనాలు శ్రీకాళహస్తి అనేటువంటి ఈ వీడియో వాయులింగ దర్శనాన్ని గురించి తెలియజేస్తుంది. గర్భాలయంలో ఈ ఆలయ ప్రత్యేకత అంటే గర్భాలయంలో మనం తలుపులు మూసేసిన గర్భాలయానికి లోన దీపపు కలిక అలా కదులుతూనే ఉంటుందంట. అంటే ఊగేటువంటి దీపంలా అనమాట. అంటే దీపపు బేసంతా ఊగదు, మామూలు దీపం మా వెలుతురు మాత్రం ఊగుతున్నట్టుగా ఉంటుంది. అంటే గాలికి నిదర్శనం అది. ఇంకా అమ్మవారు జ్ఞానప్రసూనాంబగా ఉంటారు. ఇక్కడ శ్రీకాళహస్తి అన్నది అందరికీ తెలిసిందే. శ్రీ అంటే సాలెపురుగు, కాళ అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడింటికి మోక్షాన్ని ఇచ్చినటువంటి వాడు శివుడు. తర్వాత తిన్నడు కూడా అంటే అర్జునుడి యొక్క ఇంకొక జన్మ అంటే ఈ జన్మలో ఏమిటంటే ఆయన పోగొట్టుకోవాల్సిన తమో గుణాన్ని, అంటే అర్జునుడు అనేటువంటి దాంట్లో ఇదేంటి రజోగుణాన్ని పోగొట్టుకున్నాడు, కానీ తమో గుణాన్ని పోగొట్టుకోలేకపోయాడు. ఆ